అందరికీ నమస్కారం అండి. కడప జిల్లా నందలూరులో ఉన్న అతి పురాతనమైన సౌమ్యనాథ స్వామి దేవాలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అన్నమయ్య జిల్లా నందలూరు గ్రామంలో ఈ సౌమ్యనాథ స్వామి దేవాలయం ఉంది. పదకొండవ శతాబ్దానికి చెందిన ఈ పురాతనమైన దేవాలయము పది ఎకరాల విస్తీర్ణం కలిగి నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించబడింది. ఈ ఆలయము కడప నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, రాజంపేట నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళవంశపు రాజైన కులోత్తుంగ చోళుడు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల వలన తెలుస్తుంది. ఈ ఆలయ నిర్మాణము చోళ, పాండ్య, కాకతీయ, విజయనగర రాజులతో పదిహేడవ శతాబ్దం వరకు కొనసాగింది. ఆలయానికి నూట ఇరవై ఎకరాల మాన్యం ఉన్నట్లు ఆలయ శాసనాలలో ఉంది. పన్నెండవ శతాబ్దంలో కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ ఆలయానికి గాలిగోపురాన్ని కట్టించాడు. సుప్రసిద్ధ వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యుడు ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారిపై శృంగార కీర్తనలు రచించినట్లు ఆధారాలు ఉన్నాయి. పదహారవ శతాబ్దంలో ఇక్కడికి ఐదు మైళ్ళ దూరంలో ఉన్న పొత్తపిని రాజధానిగా చేసుకుని ఏలిన తిరువెంగనాథుని పట్టపురాణి చెన్నమణి సౌమ్యనాథస్వామి ఆలయానికి శంకుచక్రాలను, రత్నకిరీటాన్ని, జువ్వల కమ్మలు, ఇతర స్వర్ణాభరణాలను బహుకరించినట్లు శాసనాల వలన తెలుస్తుంది. ప్రస్తుతము ఈ ఆలయము కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. స్థల పురాణం విషయానికి వచ్చినట్లయితే, ఒకసారి మహావిష్ణువు నారద మహర్షి కోరికపైన భూలోక వింతలను చూస్తూ చెయ్యేరు పరిసరాలకు వస్తారు. అక్కడ ప్రశాంతమైన వాతావరణాన్ని చూసి ముగ్ధుడైనాడట. నారద మహర్షి విష్ణుమూర్తి యొక్క ముఖంలో ఉన్న ప్రశాంతతను గమనించి కలియుగంలో ఈ నదీ తీరంలో కొలువై ఉండమని స్వామిని ప్రార్థించాడట. నారద మహర్షి కోరిక మేరకు బాహుదా నదీ తీరంలో సౌమ్యనాథస్వామి పేరుతో శిలారూపం ధరించాడని స్థల పురాణం వలన తెలుస్తుంది. కొంతమంది నారద మహర్షి ఈ సౌమ్యనాథ స్వామిని స్వయంగా ప్రతిష్ఠించాడని చెప్తుంటారు. సౌమ్యనాథుని గర్భగుడిలో ఎలాంటి దీపము లేకపోయినా మూల విరాట్టు ఉదయం నుంచి సాయంత్రం వరకు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఆలయ నిర్మాణం జరగటం ఒక అద్భుతము. ఆలయం చుట్టూ ప్రహరీ, తూర్పు వైపున ఆలయ ప్రవేశద్వారం పైన ఐదంతస్తుల రాజగోపురము, ఉత్తర దిశలో మూడంతస్తుల గోపురము ఉంది. దక్షిణం వైపు ఉన్న గోపురము కొద్దిగా శిథిలమైపోయింది. రాజగోపురం దాటి ఆలయంలో ప్రవేశించగానే ఎంతో నైపుణ్యంతో చెక్కిన శిలాదీప స్తంభం ఉంది. దానికి ముందు ధ్వజస్తంభము, బలిపీఠము, గరుడ మంటపాలు ఉన్నాయి. గరుడ మంటపములోని గరుడాల్వార్ స్వామిని ముకుళిత హస్తాలతో సేవిస్తూ ఉంటాడు.
ఆలయ ప్రవేశద్వారం పైన మూడంతస్తుల గోపురం ఉంది. ప్రధాన ఆలయము మహామండపము, ఆస్థాన మండపము, ముఖమండపము, అంతరాళము, గర్భాలయాల సముదాయము. గర్భగుడిలో దాదాపు ఏడడుగుల ఎత్తుగల సౌమ్యనాథ స్వామి పద్మపీఠం పైన ఉంటాడు. స్వామి చతుర్భుజుడు. రెండు చేతులలో శంకు చక్రాలు, కింద కుడి చేయి అభయముద్ర, ఎడమ చేయి వరదముద్రలో ఉన్నాయి. స్వామికి వెనక వైపు లోహపు మకర తోరణం ఉంది. గర్భగుడి ప్రధాన ద్వారానికి వంద గజాల దూరంలో ఉంది. ఈ ద్వారము నుంచి మూల విరాట్టును దర్శిస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సంవత్సరంలో ఏదో ఒకరోజు సూర్యోదయ సమయంలో తొలి కిరణాలు స్వామివారి పాదాలపైన ప్రసరించే విధంగా శిల్పులు ఆలయాన్ని మలిచారు. ఈ ఆలయ నిర్మాణానికి ఎర్రరాయిని వినియోగించటం జరిగింది. ఈ ఆలయంలో తమిళ శాసనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలుగు శాసనాలు చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని శాసనాలపైన సూర్యచంద్ర చిహ్నాలు ఉన్నాయి. ఆలయ కుడ్యాలపైన మచ్చ, సింహ తదితర చిహ్నాలున్నాయి. ఆలయ గర్భగుడి ముందున్న కళ్యాణ మంటపం కింద భాగాన సింహపు తలలను చెక్కారు. సాధారణంగా ఏ ఆలయంలోనైనా సింహాల తలలు ఆలయం పైభాగంలో ఉంటాయి. కానీ ఈ ఆలయంలో కింది భాగంలో ఉండటం వలన ఆలయానికి కింది భాగంలో మరొక ఆలయం ఉన్నట్లు చరిత్రకారులు నమ్ముతున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో విశాలమైన యజ్ఞశాల కూడా ఉంది. నరసింహస్వామి, గణపతి, ఆంజనేయ స్వామిలకు చిన్న గుళ్ళు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక కోనేరు, బయట ఇంకొక కోనేరు ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో స్థానికులే కాకుండా ప్రజలందరూ కూడా హాజరై స్వామివారిని దర్శిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయం వెలుపల ఉన్న కోనేటిలో తెప్పోత్సవాలు కూడా నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.